పిన్ని, ఏం చేస్తున్నావు?
అవ్వా, లేచినావా తల్లి ఇప్పుడు?
అబ్బా, ఫుల్ ఆకలి అవుతుంది పిన్ని, ఏం చేసినావు?
నువ్వు లేవంగానే అడుగుతావని తెలిసే నాకు, అందుకే ఎగ్ రైస్ చేసి పెట్టినా, చేసిస్తావు. ఇగో.
బాగుంది. అవును పిన్ని, స్టవ్ మీద ఏం పెట్టినావు?
ఓ ఇదా, యూట్యూబ్ లో ఒక వీడియో చూసింది నేను. ఫ్లాక్స్ సీడ్స్ నీళ్ళలో మరగబెట్టి జుట్టుకు పెడితే సిల్క్ అవుతుందంటనే, అందుకే నేను ఇట్లా మరగబెడుతున్నా.
అయ్యో పిన్ని, దానికోసం ఇంత రిస్క్ అవసరమే లేదు. అది చూడు ఎట్లుందో. అమ్మో, అది పెట్టుకుంటేనే భయం వేస్తుంది నెత్తికి. ఇవన్నీ వర్కౌట్ కాదు కానీ నేను ఒక ప్రోడక్ట్ ఇస్తుందా. ఇదే ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళ ఫ్లాక్స్ సీడ్ జెల్. ఇది నేను నీ హెయిర్ అప్లై చేస్తా, నీ హెయిర్ ఎంత సిల్క్ అండ్ స్మూత్ అవుతుందో నువ్వు చూడు.
అవునా, నడివే అయితే పెట్టుకుందాము.
అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నా హెయిర్ సిల్కీ అండ్ షైన్ ఉండడానికి కారణం ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళ ఫ్లాక్స్ సీడ్ జెల్. ఇంట్లో అవన్నీ ప్రిపేర్ చేసి టైం వేస్ట్ చేసుకున్న బదులు 100 రూపీస్ కే ఈ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే వచ్చేస్తుంది. ఈ బాటిల్ అయితే 100 ml gel అయితే వస్తుంది. ఈజీగా మోర్ దెన్ మంత్స్ అయితే వస్తుంది. ఇది హ్యాండ్ మీద వేసి చూసిరు కదా ఎంత స్లైమీగా ఉందో దీని texture, smooth texture and light weight ఉంటది. ఇది మన హెయిర్ ని డీప్ గా నరిష్ చేసి అండ్ హైడ్రేట్ చేస్తది. ఫ్రిజ్ అండ్ డ్రైనెస్ ని రిమూవ్ చేసి ఇదైతే నాచురల్ గా సాఫ్ట్ అండ్ సిల్క్ షైనీగా కనిపించేలాగా చేస్తది. ఇది హెయిర్ కి మంచిగా అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత 30 మినిట్స్ వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత వాటర్ తో వాష్ చేయాలి. షాంపూ అవన్నీ ఏం అవసరం లేదు, జస్ట్ వాటర్ తో వాష్ చేస్తే సరిపోతుంది. వాష్ చేసినాక చూడండి, లుక్ అట్ the shine, ఎంత షైన్ గా కనిపిస్తుందో మన హెయిర్. మీరు కూడా ఎటువంటి స్పాకి వెళ్లకుండా మీ హెయిర్ ని సిల్క్ అండ్ షైన్ చేసుకోవాలనుకుంటే 100 రూపీస్ కే ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేసుకోండి purplle.com లో, లేదంటే QR code scan చేసి ఆర్డర్ చేసుకోండి. Bye bye.